యంగ్ హీరోల్లో విజయ్ దేవరకొండ తర్వాత ఇంచుమించు అలానే ఫోకస్ అయిన హీరో విశ్వక్ సేన్ ఇప్పుడు ఏజ్ బార్ రోల్ తో షాక్ ఇస్తున్నాడు. మొన్న పాగల్ మూవీతో రొమాంటిక్ కిక్ ఇచ్చాడు. అంతకు ముందు క్రైమ్ థ్రిల్లర్ తో షాక్ ఇచ్చాడు. ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేసుకున్నాడు.
విశ్వక్ సేన్ అశోకవనంలో అర్జున కళ్యాణం అంటూ ప్రయోగం చేస్తున్నాడు. పాతికేళ్ల కుర్రాడైనా థర్టీ ప్లస్ ముదురుగా ప్రయోగం చేస్తున్నాడు. ఆల్రెడీ గామి అంటూ తను చేస్తున్న ప్రయోగం హాట్ టాపిక్ అయింది. విశ్వక్ సేన్ దూకుడు పెరిగింది. లాస్ట్ టైం పాగల్ అంటూ పక్కా రొమాంటిక్ కుర్రాడి పాత్రలో పాతుకుపోయాడు విశ్వక్. ఆ సినిమాతో సగం సంతోషమే దక్కినా తన ప్రయోగాల వేట ఆగలేదు. పాగల్లో పక్కింటి కుర్రాడిగా కనిపించిన విశ్వక్ సేన్ అశోకవనంలో అర్జున కళ్యాణంలో ఏజ్ బార్ రోల్ వేస్తున్నాడు. రిజల్ట్తో సంబంధం లేకుండా సాహసాలు చేస్తూనే ఉన్నాడు. విశ్వక్ సేన్ చేతిలో ఇప్పుడు పావు డజన్ మూవీలున్నాయి. ఇలాంటి టైంలో తమిళ సినిమాకు కూడా సయ్యన్నాడట. ధనుష్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట. యూత్లో ఫాలోయింగ్ పెంచుకోవటంలో విజయ్ దేవరకొండ తర్వాత అంతే జోరు పెంచింది మాత్రం విశ్వక్ సేన్. బిగినింగ్ నుంచి రిజల్ట్తో సంబంధం లేకుండా ప్రయోగాలు చేస్తూనే ఉన్నాడు. సినిమాకో జోనర్ మారుస్తున్నాడు.